అధికారం చేతిలో ఉందని బెదిరిస్తే ఆ బెదిరింపుని ఆయుధంగా మార్చుకున్న లేడీ టైగర్ ఆమె. బెంగాల్ గడ్డపై కేంద్రం వర్సెస్ దీదీ యుద్ధం తారాస్థాయికి చేరింది. ప్రశాంత్ కిషోర్ ఆఫీస్లో ఈడీ సోదాలు, అర్ధరాత్రి హైడ్రామా. అసలు ఆ కంప్యూటర్లలో ఉన్న రహస్యమేంటి? మోదీ సర్కార్ గురిపెట్టింది స్కామ్ పైన లేక ఎన్నికల డేటా పైన? Welcome to Netra Media. ఈ రోజు మనం ఎవ్వరూ చెప్పని ఇన్సైడ్ స్టోరీని డీకోడ్ చేద్దాం. జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు, టైం ఉదయం పది గంటలు. కోల్కత్తాలోని ఐ-ప్యాక్ ఆఫీస్ చుట్టూ సెంట్రల్ ఫోర్సెస్ మోహరించాయి. ఇది కేవలం ఒక రైడ్ కాదు ఫ్రెండ్స్, ఇది ఒక పొలిటికల్ సర్జికల్ స్ట్రైక్. కానీ ట్విస్ట్ ఏంటంటే, రైడ్ జరుగుతుండగానే సీఎం మమత అక్కడికి ఎంట్రీ ఇచ్చారు. మామూలుగా అయితే లాయర్లు వెళ్తారు, కానీ ఇక్కడ సీఎంఏ వెళ్లారు. ఎందుకు? ఎందుకంటే అక్కడ ఈడీ అధికారులు సీజ్ చేయబోతున్నది హవాలా డబ్బు కాదు, టీఎంసీ ఎలక్షన్ డేటా అని మమత ఆరోపణ. ఒక్కసారి ఆలోచించండి. ఒక పార్టీ బూత్ లెవెల్ స్ట్రాటజీ, క్యాండిడేట్ల వీక్నెస్, సర్వే రిపోర్ట్స్ ఇవి గనక ప్రత్యర్థి చేతికి చిక్కితే ఎన్నికల కంటే ముందే సగం యుద్ధం ఓడిపోయినట్టే.
చిక్కుకునే ప్రత్యర్థి.
అందుకే దీదీ అంతలా రియాక్ట్ అయ్యారు. ఇక్కడ మనం ఒక ప్యాటర్న్ గమనించాలి. గడిచిన రెండేళ్లలో ఈడీ దాడులు జరిగిన లిస్ట్ తీస్తే తొంభై ఐదు శాతం టార్గెట్స్ అపోజిషన్ లీడర్లే. కానీ కన్విక్షన్
కానీ కన్విక్షన్ రేట్ కేవలం ఒక్క శాతం కూడా లేదు.
అంటే ఈ దాడుల ఉద్దేశ్యం అరెస్ట్ కాదు, డిస్టర్బెన్స్. బెంగాల్లో బీజేపీకి రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన సీట్లు డెబ్బై ఏడు. ఈసారి ఎలాగైనా గెలవాలి. కానీ గ్రౌండ్లో మమతా స్ట్రాంగ్గా ఉన్నారు. సో ఆమె బ్రెయిన్ అయిన ప్రశాంత్ కిషోర్ టీంని టార్గెట్ చేస్తే మైండ్ గేమ్ ఆడొచ్చు అనేది ఢిల్లీ పెద్దల ప్లాన్ అని విశ్లేషకుల మాట. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? ఇది నిజంగా అవినీతిని అంతం చేయటానికి జరుగుతున్న పోరాటమా, లేక రాజకీయ కక్ష సాధింపు చర్యనా? కింద కామెంట్స్లో జస్టిస్ అని లేదా వెండెట్టా అని టైప్ చేయండి. చూద్దాం మన ఆడియన్స్ పల్స్ ఎలా ఉందో. ఈరోజు బెంగాల్లో జరిగింది రేపు ఢిల్లీలో జరగొచ్చు, ఎల్లుండి మన హైదరాబాద్లో కూడా జరగొచ్చు. రాజకీయాలు మారుతున్నాయి, కానీ నిజాలు మాత్రం నేత్ర మీడియాలోనే దొరుకుతాయి. పొలిటికల్ అప్డేట్స్, క్రైమ్ స్టోరీస్ మరియు సమాజంలో దాగి ఉన్న చేదు నిజాల కోసం నేత్ర మీడియాని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.